ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లు బాధ్యతలు చేపట్టారు. 2 రోజులుగా హైదరాబాద్లోని పలు చౌరస్తాల వద్ద విధులు నిర్వహించారు. సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో భానుప్రియ, నక్షత్ర, మలక్పేటలో మానస, ప్రేమ ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధుల్లో చేరారు. ఈ సందర్భంగా వారిని పలకరించగా, మమ్మల్ని గుర్తించి ట్రాఫిక్ విభాగంలోకి తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, తమపై నమ్మకంతో అప్పగించిన ట్రాఫిక్ విధులను క్రమశిక్షణతో నిర్వహిస్తామని భానుప్రియ, నక్షత్ర తెలిపారు.
ఉంది సార్ నిర్ణయం బాగా తీసుకున్నారు. ఇట్లా చేస్తున్నాం మేము ఇప్పటికైతే ప్రస్తుతానికి రోడ్డు మీదనే ఇట్లా భిక్షాటన చేసే టైంలోనే మేము సిగ్నల్ క్లియర్ చేయడం జరుగుతున్నది. చాలా బాగా చక్కగా డ్యూటీ చేస్తున్నానండి. పద్ధతిగా సార్లు నాకు, మేడాలు నాకు బాగా క్లోజ్గా వస్తున్నారు. ఏఎస్ఐ సార్ గారు, మేడం గారు, సిఐ సార్ గారు కానీ డైలీ వచ్చి పరీక్షిస్తూనే ఉన్నారు మమ్మల్ని. ఎట్లా చేస్తున్నారు పిల్లలు, కొత్త టైం కదా, పిల్లలు డ్యూటీ ఎక్కుతారు, ఈ సార్లు ఎట్లా చేస్తున్నారు, ఈ మేడాలు ఎట్లా చేస్తున్నారు అని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు, చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అయినా కానీ చాలా సంతోషంగా ఉంది. మేము పోలీసులు కావడం చాలా సంతోషంగా ఉంది. మేము పోలీస్ ట్రైనింగ్కి రావడం చాలా ఆనందంగా ఉంది మాకు. సార్ మామూలు ఇంకా ముందు చూపు కూడా చూస్తున్నాడు. ఎందుకంటే ఇది స్టెప్నిగా.